రెండు వేల ఏడవ సంవత్సరంలో రెండు వేల ఆరు ఏడులో బాగా ఇబ్బంది వచ్చింది సేవలోకి వచ్చాను కుటుంబ పోషణ కష్టమైపోయింది కుటుంబ పోషణ కష్టమైతే ఇద్దరు సేవకులు నాతో కలిసి మేము ఒక మిషన్లో జాయిన్ అయ్యాము నువ్వు కూడా జాయిన్ అవ్వచ్చు కదా ఏం లేదు వాళ్ళ బోర్డు పెట్టుకుంటే చాలు నెలకి పన్నెండు వందలు ఇస్తారు నీకు హాయిగా గడిచిపోయింది కదా నెలంతా గడిచిపోయింది పిల్లలు కుటుంబం చాలా ఇబ్బంది పడుతున్నావు అని నా మేలుగోరి సలహా ఇచ్చారు పాపం మేలుగోరి ఆ ఉన్న ఒత్తిళ్ళ దెబ్బకి ఆ ఉన్న ఆర్థిక ఇబ్బందుల దెబ్బకి నా మనసు కొంచెం ఆలోచనలో పడింది ఏమన్నా అలాంటి స్టెప్ వేద్దామా వాళ్ళతో పాటు నేను కూడా జాయిన్ అవుదామా అని మీ మాంసలో ఉన్నా ఫిక్స్ అవ్వలా డౌట్ఫుల్గా ఉన్నా వాళ్ళే హెల్ప్ చేస్తామంటున్నారు కదా వాళ్ళు కూడా దేవుని బిడ్డలే కదా ఉంది అనుకున్నా ఆ రోజు దేవుడు నాతో మాట్లాడాడు స్పష్టంగా ఏం మాట్లాడాడో తెలుసా నాకు సేవకు సేవకులు కావాలి అని నేను పిలుచుకుంటున్నాను సేవకుల కోసం నేను ఎదురు చూస్తున్నా ఎలాంటి వాళ్ళ కోసమో తెలుసా అహబు రాజు దగ్గర అహబు రాజు దగ్గర జీతానికి ప్రవచించి నెల జీతాలు తీసుకునే జీతగాళ్ల కోసం కాదు నేను ఎదురు చూస్తుంది నేను పంపేటువంటి రొట్టెల కోసం నేను పంపే ఆహారం కోసం ఖిరీదు వాగు దగ్గర నేనిచ్చే సహాయం కోసం మోకాళ్ళుని నా కోసం కనిపెట్టే ఏలియాల కోసం నేను వెతుకుతున్నా ఏలియాలు కావాలి నాకు జీతానికి ప్రవచించే వాళ్ళు కాదు జీతాలకు వాక్యం చెప్పేవాళ్ళు కాదు కాదు జీతాలకు బతికే వాళ్ళు కాదు మనుషులకి దండాలు పెడతా దశకాలు పెడతా అదిగో పెద్ద వచ్చాడు ఇదిగో చిన్న వచ్చాడు అదిగో తోపు వచ్చాడు ఇదిగో పోపు వచ్చాడు అని దండాలు దండాలు ఉంగి దండాలు పెట్టే రకాలు కాదు నాకు నా వైపు చూసే రోషగాళ్ళైన ఏలియాలు కావాలి నాకు అని నా దేవుడు మాట్లాడు రై రై నీ కోసం ప్రాణం పెట్టాను రా నేను పిచ్చోడా రే నీ కోసం ప్రాణం పెట్టాను నీ కడుపు జానడి పొట్టకి అంత అన్నం పెట్టలేనరా పిచ్చోడా నీ జానడి పొట్టకి అంత అన్నం పెట్టలేనా నీ కుటుంబానికి అంత అన్నం పెట్టలేనా ఏది నీ విశ్వాసం చంప చెళ్ళుమని బాధినట్టు అనిపించింది బిల్డప్ కోసం హెచ్చుల కోసం చెప్పట్లా నేను ప్రాక్టికల్గా అనుభవించింది చెప్తున్నాను సేవకులు కూడా ఉన్నారు చాలామంది ఆ దూరంగా కూర్చుని కూడా అక్కడక్కడ ఉంటారు సేవకులు వినండి మోకాళ్ళు దేవునికి ముర్ర పెట్టి ఆస్తిగా దేవుణ్ణే స్వాస్థ్యంగా దేవుణ్ణే సంపదల గనిగా పొందుకున్న దైవజనుడు ధన్యుడు దేవుని మీద దేవుని మీద ఆధారపడి దేవుని వైపు చూసి దేవుని వైపే అడుగులు వేసే దైవజనుడు దైవ విశ్వాసులు పరిచారకులు సేవకులు ధన్యులు డబ్బులకి మెత్తబడద్దు అవసరాలు బలహీన పరుస్తాయి మెత్తబడద్దు నిజంగా ఆనాడు నేను కానీ తల ఉంచినట్టయితే అమ్మో చాలా కృప పోగొట్టుకునేవాణ్ణి ఈరోజు నా తండ్రి ఏం చేశాడు ఏం చేశాడు నెలకి యాభై నుంచి అరవై కింటాల ఆహారం వండి పెడతారు మందిరంలో కింటాలో యాభై నుంచి అరవై కింటాలు పోయి చూసుకో నేను అబద్ధం అయితే యాభై కింటాల్ అంటే మామూలు విషయమా అరవై యాభై కింటాలంటే యాభై కింటాల్ పైన నువ్వు వెళ్ళి చూడు డైలీ రెండు వందలు మూడు వందల మంది తింటూ ఉంటారు అక్కడ రోజు తింటానే ఉంటారు రెండు వందలు మూడు వందల మంది తింటూ ఉంటారు అందరికీ తెలిసి ఈ సంగతి ఎవరు చేశారు ఈ పని ఇప్పుడు పోయి చూడుపో వెనకపోయి చూడుపో బియ్య బస్తాలు చూడిపో కూరగాయలు చూడిపో మొత్తం నూనె డబ్బాలు మొత్తం చూడుకో చూసుకోపో నా దేవుడు మాట్లాడితే వస్తాయి అవే పరిగెత్తుకుంటూ వస్తాయి బట్టు కొడితే గట్టి కొట్టు పో చూసుకోపో నా దేవుడు రోషం కలిగిన దేవుడు నయమాను సంపదలు తీసుకుని వస్తే నాకెందుకు దేవుడే నా ఆస్తి నా అంతస్తు అంటే దైవజనుడు చేయిజాపి ఒక కానుక చేత్తో పట్టుకోవాలన్నా కూడా అవతల వాళ్ళని గమనిస్తాడు ఒకవేళ ఇలీషా మెత్తబడి ఆ సొమ్ము తీసుకున్నట్టయితే తర్వాత నయమాన్ సైలెంట్గా వెళ్ళిపోయేవాడు ఆ సొమ్ము తీసుకోకుండా నాకు అక్కర్లేదు వెళ్ళి భేదలికిచ్చుకోకపో అంటే అప్పుడు నయమాన్ అంటున్నాడు భూమి మీదను ఆకాశం అందునో యహోవా తప్ప ఇంకొక దేవుడు లేడని నేను గుర్తించాను ఆయనే నా దేవుడు దెబ్బతో రాజీపడ్డాడు ఆ తర్వాత ఒక మాట అడుగుతాడు ఆ సలహా ఆమోదిస్తాడు వెళ్ళిపోతాడు ఇక్కడ నా పాయింట్ దైవజల్లకి అందిందని నేను అనుకుంటున్నాను మోకాళ్ళుని ప్రార్థన చేసి దేవుని అద్భుతాలు అనుభవిస్తే ఆ అద్భుతాలని నువ్వు సాక్ష్యాలుగా చెప్తే విశ్వాసుల విశ్వాసం బలపడి వాళ్ళు కూడా మోకాళ్ళుని ప్రార్థన చేసి పొందుకోవటం అనేది నేర్చుకుంటారు నేర్చుకుంటారు ఆ అనుభవాలు నీకు లేకుండా జీతగాళ్ళలాగా తయారయ్యి నువ్వు జీతానికి ప్రవచిస్తుంటే నీ కార్యాలు దేవుని కార్యాలు చూసే ఛాన్స్ నీకు లేదు ఆ సాక్ష్యాలు చెప్పే అవకాశాలు కూడా నీకు ఉండవు నీ దగ్గర ఎదిగే వాళ్ళ బతుకులు కూడా అంతే తయారవుతాయి అలా కాదు అలా కాదు మోకాళ్ళు నీ మొర్ర పెట్టి నువ్వు అద్భుతాలు అనుభవిస్తూ బిడ్డలకు చూపిస్తూ ముందుకు సాగాలి అప్పుడు నీ సేవ వర్దిలిద్ది నీ పరిచర్య వర్దిలిద్ది నీ బిడ్డలు ఆత్మ ఎందు బలపడతారు విశ్వాస వీరులు అవుతారు యోధులు అవుతారు ఎంతమందికి అర్థమైంది ఇప్పుడు చెప్పినంతవరకు ఎలీషా గొప్ప చెప్పాను నయమాను గొప్పతనం కూడా చెప్పాను ఏంటో తెలుసా నయమాను గొప్పతనం చాలామంది కుష్ట ఉన్న నయమానే శుద్ధయ్యాడంటే అర్థం ఏంటో తెలుసా చెప్పిన మాట పనోళ్ళు చెప్పారా యజమానులు చెప్పారా అనేది పట్టించుకోకుండా చెప్పిన మాట వాస్తవం కాబట్టి నేను లోబడతానని పని వాళ్ళకు లోబడిన యజమానుడు నయమాను ఎంత విశ్వాసం అంటే ఆ సిరియా నుండి సుమరానికి వచ్చేసాడు వచ్చేసాడు అంతేకాదు విశ్వాసం ఉంచి మునిగాడు ఈరోజు ఇక్కడ కూర్చున్నోళ్ళు అదే విశ్వాసంతో వచ్చారు అదే విశ్వాసంతో వచ్చారు మీలో చెంచలం వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెంచలం వాళ్ళు ఐదు నిమిషాలు పది నిమిషాలు మూడు నిమిషాలు రెండు నిమిషాలు ఆవేశం వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అనవ్ సత్యాకా వెనక్కి తిరిగే ప్రసక్తి లేదంటారా సత్యందాక ఎత్తు మరి చేయొత్తు వెనక్కి తిరిగే ప్రసక్తి లేదు ఎప్పటిదాకా అద్దీ చెంచిన అనుకో ఈ అరగంట ముప్పో గంటలని చెంపు అందుకే కూర్చోబెట్టా ఉడుకు నొప్పులు ఎవరియో ఒరిసిన నొప్పులు ఎవరియో తేల్చుకుందామని కూర్చోబెట్టా దేవునికి స్తోత్రం వేడి నొప్పులు అంటారు కదా అవి నొప్పులే బుస్సు నొప్పులు అయితే బిడ్డ పుడతారు దేవునికి స్తోత్రం అట్లనే ఈ ఒరిజినల్ సరిగా లేకపోతే హడావుడి సరిగా తేల్చుకున్నాను కూర్చోబెట్టా మొత్తానికి కదలకుండా అయ్యే సునామల్లో ఈరోజు ఒక మంచి తీర్మానానికి వచ్చారు నా ప్రభు ఈరోజు నిన్ను కూడా మెచ్చుకుంటున్నాడు మెచ్చుకుంటున్నాడు నీ దగ్గరికే ఆయన వాక్కును పంపించాడు నీ కోసమే ఆయన రక్తం కార్చాడు ఈరోజు ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకొని ఆయన ఎందు విశ్వాసం ఉంచేవాళ్ళు ఆయన సేవకుల్ని గౌరవించేవాళ్ళు ఆ సేవకులు ఇచ్చిన పిలుపుకు లోబడేవాళ్ళు ఆ మాటని వినేవాళ్ళు ఎలా ఆశీర్వదించబడతారో వాళ్ళని ఏ ఎట్లా గుర్తుపెట్టుకుంటాడో నీకు చెప్పాను మీకు కూడా చెప్పాను ఇంకా మీకు ఏదన్నా లోపాలు లోటుపాట్లు ఉంటే సరి చేసుకుని మీరు వాళ్ళందరూ కలిసి మోకాళ్ళుని ప్రార్థన చేస్తూ ప్రతిదీ ప్రార్థన ద్వారా పొందుకోవటం నేర్చుకోండి సాధన చేయండి మన ఆస్తి ఎవరు ఎవరు నోరు దగ్గర చెప్పాలి మన ఆస్తి ఎవరు మన సంపదల బా ఆయనైనా మన అంతస్తు ఆయనైనా మన హోదా మన నీతి ఆయన మన పరిశుద్ధత ఆయన మన జ్ఞానం మన విమోచన నీవు మహోన్నతుని ఆశ్రయించి ఆయన్ని నీకు నివాస స్థలంగా చేసుకున్నావు తంజుడివి తంజు అలివి తరిగిపోని దీవెన అయిపోని ఆశీర్వాదాన్ని నీకు పర్మనెంట్గా నా ఇస్తాడు ఈ రోజు నువ్వు అప్పుల బాధలు ఆర్థిక ఇబ్బందుల్లో సతమతం అవుతూ ఉండొచ్చు దేవుని వైపు చూడు రాబోతున్న రోజుల్లో వాటన్నిట్లో నుంచి నిన్ను నా తండ్రి విడిపిస్తాడు ఆశ్చర్య కార్యాలు జరుగుతాయి నీ ఒత్తిళ్ళు తొలగించి నీకు అద్భుతమైన విడుదల నా తండ్రి ప్రకటించాడు నయమానుని ఏడుసార్లు మునగమన్నాడు ఎలీషా ఇప్పుడు నేను మిమ్మల్ని అంటున్నాను ఏసు నామంలో ఒక్కసారి మునగమని అడుగుతున్నాను ఏసు నామంలో ఒక్కసారి మునగమని అడుగుతున్నాను మునిగితే ఏమైతే మునిగితే ఏం జరిగిద్దు చెప్పను మునిగితే నీవు శుద్ధుడవుతావు నీవు శుద్ధురాలి అవుతావు నీవు కొత్త సృష్టి అవుతావు నూతన పరచబడతావు నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటావు